ఫుట్బోర్డ్ ప్రయాణాలపై ప్రయాణికులకు అవగాహన కల్పిస్తున్న ఆర్టీసీ అధికారులు. మేడ్చల్ జిల్లా టీజీఎస్ ఆర్టీసీ రీజనల్ మేనేజర్ పూషు ఖాన్ ఆధ్వర్యంలో బస్సులో ఫుట్బోర్డ్ ప్రయాణంపై స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేశారు. ఘట్కేసర్ అన్నోజిగూడ బస్టాప్లో ప్రయాణికులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చెంగిచెర్ల డిపో డీఎం కవిత మాట్లాడుతూ కాలేజీలు ప్రారంభం కావడంతో సిటీ బస్సుల్లో ఫుట్బోర్డు ప్రయాణం అధికమవుతోంది అన్నారు. దీంతో ప్రమాదాలు అధికమవుతున్నాయని అన్నారు. అందులో భాగంగా ఘట్కేసర్ నుండి ఉప్పల్ వెళ్లే రహదారిలో డ్రైవర్లు, కండక్టర్లు, ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. ప్రయాణికులు బస్సులు ఆగే పాయింట్ వద్దనే నిల్చుంటే అక్కడే బస్సు ఆగుతుంది. తొందరపడి ముందు ముందుకు రావటం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి అని అన్నారు. అదేవిధంగా డ్రైవర్లు కూడా బస్సు వేలోనే బస్సును ఆపాలి. అందరూ ప్రయాణికులు ఎక్కిన తర్వాత లేదా దిగిన తర్వాత బస్సును కదలాలని అన్నారు. కండక్టర్లు కూడా ప్రయాణికులు అందరూ ఎక్కిన తర్వాత విజిల్ ఇచ్చిన తర్వాత బస్సు కదలాలని అన్నారు. వీరితో పాటు ప్రయాణికులు అందరూ ఆర్టీసీకి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Miyapur depot D M V Venkatesh Goud, Chengicherla depot S D I Syed Akbar, Chengicherla depot C I Anandarao పాల్గొన్నారు.
టీజీఎస్ఆర్టీసీ తరపున రీజన్ మా రీజన్ నుంచి స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఇందులో భాగంగా ప్రయాణికుల సురక్షిత ప్రయాణము మాకు చాలా ముఖ్యము. ఎందుకంటే కొత్తగా అంటే స్కూల్స్ నుంచి పిల్లలంతా కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చేసి కాలేజ్లలో బస్సెస్లో ట్రావెల్ చేయడం, అప్పటి వరకు ఇంటి నుంచి స్కూల్ వరకు అంటే చాలా షార్ట్ డిస్టెన్స్లో వెళ్తూ ఉంటారు. నడకనో ఏదో సంథింగ్ అమ్మ వాళ్ళు డ్రాప్ చేయడము అలాంటివి చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు బస్సులలో కాలేజెస్కి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తగిన ట్రాఫిక్ రూల్స్ అనేవి వాళ్ళకి ఐడియా ఉండదు. కాబట్టి బస్సు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం అనేది మా మెయిన్ మోటో. ఇప్పుడు ఈ ఉద్దేశంతో మేము స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రయాణికులు బస్సు ఎక్కడైతే ఆపిన చోట ఎదురుగా బస్సు వస్తుంటే సీట్స్ దొరుకుతాయో దొరకాయో అనే ఉద్దేశంతో ఎదురుగా వెళ్ళడం లాంటిది చేస్తూ ఉంటారు. దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెము బస్సు అనేది తప్పనిసరిగా స్టాప్ వచ్చినప్పుడు మా కండక్టర్ డ్రైవర్ ఖచ్చితంగా బస్సు ఆపుతారు. మీరు కోరిన చోట కూడా దించమంటే దించేస్తారు. కాబట్టి కొంచెం వాళ్ళని మీరు ముందు ముందస్తుమానంగా అప్రమత్తం చేస్తే వాళ్ళు మీరు దిగేటప్పుడు కానీ మీకు సహకరిస్తారు. అలాగే మీరు ఎక్కే క్రమంలో కూడా లైన్ లైన్ లైన్గా ఎక్కితే అంటే ఎదురుగా బస్సు వెళ్ళి ఎక్కకుండా అలాంటివి చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే పిల్లలంతా కూడా నిజానికి కూడా మీరంతా ఇక్కడ చాలా మంది పేరెంట్స్ కూడా ఉన్నారు. మీరు ఇక్కడ అంటే మీకు తెలీదు బయట ఏం జరుగుతుంది మీ పిల్లల్ని పంపించిన తర్వాత అని. ఫుట్బోర్డ్ ట్రావెలింగ్ అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు. ఫుట్బోర్డ్ ట్రావెలింగ్ ఏంటి అని అంటే ఆల్రెడీ మధ్యలో ఖాళీగా ఉంటుంది మాకు స్పేస్ బస్సులో, కానీ ఆ బస్సులో స్పేస్ అనేది చూసుకోకుండా ఫుట్ బోర్డ్ ట్రావెలింగ్ చేయడమే కావాలి అని చెప్పేసి అని అలా వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటిది ఏం జరగకుండా కొంచెం పిల్లల్ని మీరు కూడా వాళ్ళని కొంచెం ఎడ్యుకేట్ చేస్తే బాగుంటుంది. అదే విధంగా మేము కూడా ఈ స్పెషల్ డ్రైవ్ లో భాగంగా మేము కూడా అందరినీ ప్రయాణికులకి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మా కండక్టర్కి కూడా బస్సు పూర్తిగా ఆపి ప్రయాణికులు ఎక్కింది లేనిది చూసుకొని అప్రమత్తంగా చూసుకొని వాళ్ళని ఎక్కించుకోవడం లాంటివి చేయమని చెప్పేసి అని వాళ్ళకు కూడా సూచనలు మా సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ ఇవ్వడం జరుగుతుంది. బస్ డ్రైవర్కి కూడా బస్ బేలో ఆపమని చెప్పేసి అని లెఫ్ట్కి పూర్తిగా కంప్లీట్గా, ఎందుకంటే రోడ్డు మధ్యలో ఎవరు చేయెత్తి మళ్ళీ ఆపమని అడిగినా ఏ చేసినా వెనకాల నుంచి ఇంకో వెహికల్స్ అనేది డాష్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ బస్ లెఫ్ట్కి బస్ ఆపుకొని తీసుకోవాలని చెప్పి ట్రాఫిక్ రూల్స్ని తప్పనిసరిగా ఎవరైనా మన సిటిజన్గా మన అందరి కర్తవ్యము, అందరూ పాటించాలి. కాబట్టి ఇదంతా ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా మేమంతా చేస్తున్నాము, అవేర్నెస్ తీసుకొస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ అందరికీ ధన్యవాదాలు విన్నందుకు. Thank you.
Ghatkesar Ghatkesar నుండి ప్రయాణం చేసే ప్రయాణికులకు నా శుభాకాంక్షలు. భద్రత పరంగా కొన్ని ప్రాబ్లమ్స్ తలెత్తుతున్నాయి కాబట్టి అందులో భాగంగానే అందరినీ అలర్ట్ చేసి, స్టాఫ్ అందరినీ అలర్ట్ చేసి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు వారం రోజుల ప్రోగ్రాము మా రీజన్ తరఫున చేయడం జరుగుతున్నది. ప్రతి బస్సులో ప్రతి డ్రైవర్కు కండక్టర్ను ఎడ్యుకేట్ చేయడం జరుగుతున్నది. వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, జనాలకు ఎటువంటి ప్రాణరక్షణ ప్రాణ భయం లేకుండా ఆపరేట్ చేసేందుకు మేము ఆర్టీసీ సిద్ధంగా ఉన్నదని తెలియజేస్తున్నాము. Thank you.
T G S R T C తరపున మా రీజనల్ మేనేజర్ ఖుషుషాకాంత్ సార్ గారు స్పెషల్ డ్రైవ్ అనేది చేపట్టడం జరిగింది. అన్ని డిపోల నుంచి దాదాపు పదకొండు డిపోల నుంచి మేమంతా రూట్స్లలో ఈ ఒక వారం రోజులు స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అంటే మనకి స్టూడెంట్స్ కొత్తగా టెన్త్ క్లాస్ అయిపోయి స్కూల్ స్టడీస్ నుంచి ఇంటర్మీడియట్ స్టడీస్కి వచ్చేసి బస్సులలో ట్రావెల్ చేయడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంగా వాళ్ళకి ఎక్కి దిగడంలో అంటే బస్సెస్ ఎక్కడం దిగడము ఆ ట్రాఫిక్ రూల్స్ అనేవి వాళ్ళకి అంత అవగాహన లేదు. ఎక్కి దిగేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి ప్రయాణికులకి, అలాగే మా కండక్టర్స్కి కూడా తప్పనిసరిగా వెనకడర్లో అంటే ఫుట్బోర్డ్ ట్రావెలింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది. ఫుట్బోర్డ్ ట్రావెలింగ్ చేయించకుండా వాళ్ళని కొంచెం లోపలికి తీసుకోమని, నిజా నిజానికి చూస్తే ఫుట్బోర్డ్ ట్రావెలింగ్ చేస్తూ మధ్యలో ఖాళీగా ఉండిపోతున్నది. అది కొంచెం ప్రయాణికులు గమనించి ఫుట్బోర్డ్ ట్రావెలింగ్ చేయకుండా పిల్లలంతా లోనికి వచ్చేస్తే మిగతా వాళ్ళకి స్పేస్ దొరుకుతుంది, ఎక్కడం దిగడంతో ఇబ్బంది లేకుండా ఉండి వాళ్ళంతా చక్కగా ట్రావెల్ చేయగలుగుతారు. ఇది మేము ఈ స్పెషల్ డ్రైవ్లో మా ఎస్డిఐ సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ అందరూ ఆల్ డిపో మేనేజర్స్, రీజన్లో ఉన్న అందరూ డిపో మేనేజర్స్ను సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్స్ మెయిన్లీ మా డ్రైవర్స్కి తగు సూచనలు కూడా ఇస్తున్నారు. బస్ బేస్లలో ఎడం వైపు పూర్తిగా కంప్లీట్గా ఎడం వైపు బస్సు ఆపుకొని ఇండికేటర్ వేసేసుకొని బస్సు ఆపి జనాలను తీసుకోవడానికి. అలాగే ప్రయాణికులకు విజ్ఞప్తి ఏంటంటే మరీ రోడ్డు మధ్యలోకి అంటే బస్సు వస్తుంది అనగానే రోడ్డుకి ఎదురుగా వెళ్ళి బస్కి ఎదురుగా వెళ్ళి ఎక్కడం వల్ల ప్ర- ప్రమాదాలు జరిగే సంఘ జ- సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఆ విధంగా వాళ్ళు ఉండకుండా కాస్త లైన్ లైన్లో ఎక్కడం దిగడం లాంటిది డిసిప్లిన్డ్గా ఉంటే, చేస్తూ ఉంటే మనకి ట్రాన్స్పోర్టేషన్లో ఇబ్బంది కలగకుండా ఉంటుంది, అందరికీ బాగుంటుంది. కాబట్టి ప్రజలు ప్రయాణికులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఆర్టీసీతో సహకరించి ఆ, తప్పనిసరిగా ఈ సేఫ్ ప్ర- ప్రయాణ సురక్షితంగా ప్రయాణం చేసేలాగా చూడాలని చెప్పేసి అని మాతో సహకరించ సహకరించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.